The book of Haggai,
హగ్గయి గ్రంథము
chapter 1, verses 8.
పర్వతములెక్కి మ్రానును తీసుకుని వచ్చి,
Please focus on that. Chapter 1, verses 8.
పర్వతములెక్కి
Yeah, go up to the hills
మ్రానును తీసుకుని వచ్చి,
and bring the wood.
మీరు ఈ మందిరమును కట్టించిన ఎడల
You going to build this house.
దానియందు నేను సంతోషించి నన్ను ఘనపరుచుకుందునని
I will be so happy. I will be so glorified in that.
యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు.
The Lord says to you, hallelujah.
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 God's intention is speaking to his people, go to the hills,
పర్వతము పైకి వెళ్ళండి,
bring some woods to me
అక్కడి నుంచి మ్రానులను తీసుకొని రండి,
and build the church, build the temple of God.
ఆ మ్రాను ఆ కట్టెలతోటి నాకు ఒక మందిరముని కట్టండి, నేను ఆ యొక్క గృహంలో నివాసముగా ఉంటాను, మీరు ఆ యొక్క గృహాన్ని కట్టండి, నా కొరకు కట్టండి,
I will be in that house. You must build it. You build for me. I'm going to be glorified
నేను అక్కడ మహిమ పొందుతాను మీ ద్వారాగా, మీ యొక్క స్తుతుల ద్వారాగా,
through you, through your worship, through your worship and songs.
మీ యొక్క పాటల ఆరాధన ద్వారాగా నేను మహిమపరచబడును, మీ యొక్క పరిచర్య ద్వారాగా నేను మహిమపాను.
I'm going to be glorified. Through your service, I'm going to be glorified. Bring that woods
ఆ యొక్క మ్రానులను తీసుకొని రండి, నా కొరకు గృహాన్ని కట్టండి.
and build house for me. Hallelujah. What a wonderful message to the people of Israel.
hallelujah. ఎంత మంచి ఇశ్రాయేల్ ప్రజలకి ఎంత మంచి ఒక వాక్యాన్ని, ఒక మెసేజ్ని ఇచ్చాడండి.
Today, the same answer and question to us today.
ఈ దినము అదే ఒక ప్రశ్న, అదే ఒక ఉత్తరం మన కొరకై ఉన్నది.
Today, the God commanding us,
ఈ దినము మనకు ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, నా ప్రియ పిల్లలారా, ప్రియ సోదర సోదరులారా, నా దగ్గరికి రండి,
my dear children, my dear brothers and sisters, come to me, bring some woods to me
నా కొరకు కొన్ని మ్రానులను తీసుకొని రండి, నా కొరకు మందిరాన్ని కట్టండి, ఆ ఒక మందిరంలో నేను నివాసముగా ఉండాలి, మీ యొక్క ప్రార్థనలను వినగోరుచున్నాను,
and build church for me. I'm going to live in the church. I'm going to listen your prayers. I'm going to listen your problems.
మీ యొక్క కష్టాల్ని నేను వింటాను,
I'm going to see the sorrow of yours.
మీ యొక్క దుఃఖాన్ని నేను చూడబోచాను, నీకు విడుదలనిచ్చుతాను,
I'm going to deliver you. I'm going to deliver you from your problems.
నీ యొక్క కష్టాల నుంచి నీకు విడుదలని నేను ఇస్తాను,
I will make you holy.
నిన్ను పరిశుద్ధంగా నింపుతాను.
Hallelujah.
Hallelujah.
Build for me one house.
నా కొరకు ఒక గృహాన్ని సిద్ధపరచండి.
Today, are we ready for this word of God?
ఈ దినము ఈ యొక్క వాక్యం కోసము మనం సిద్ధంగా ఉన్నామా?
Are we building the temple of God?
దేవుని యొక్క మందిరాన్ని మనము కట్టుతున్నామా?
Where previous we meditated on it.
ఎక్కడ గడిచిన వారంలో మనము ధ్యానించామండి.
Who are you?
మీరు ఎవరై ఉన్నారు?
You are the temple of God.
మీరు దేవుని ఆలయమై ఉన్నారు.
Say hallelujah.
Hallelujah.
Say that I am the temple of God.
చెప్పండి, నేను దేవుని ఆలయమై ఉన్నాను.
So when you are the temple of God,
మీరు దేవుని ఆలయమై ఉన్నప్పుడు
in your temple everything should be holy.
ఆ ఆలయంలో ప్రతి ఒక్కటి పరిశుద్ధంగా ఉండాలి.
You should not do any wrong.
ఏ ఒక్క తప్పులు మీరు చేయకూడదు.
Today many people, those are baptized,
చాలా మంది బాప్తిసం తీసుకొని ఉన్నారు.
maybe some youngsters, maybe some older one, maybe some any other.
ఎంతోమంది యవనస్తులు కానీ వృద్ధాపంలో ఎంతో మంది బాప్తిసం తీసుకొని ఉన్నారండి.
They are the temple of God, but they are doing sins.
వాళ్ళు దేవుని ఆలయమై ఉన్నారు. ಆದರೆ వాళ్ళు పాపాలు చేస్తున్నారు, అన్ని తప్పులు చేస్తున్నారు.
They are doing wrongs. They think nobody sees.
ఎవరు చూడరులే అనుకుంటున్నారు,
They think no, nothing happened to me.
ఏం కాదులే అని అనుకుంటున్నారు.
One day the God will fry you.
అయితే దేవుడు ఒక దినం వేయించుతాడండి, మిమ్మల్ని వేయించుతాడు,
He will fry you. He will give you pain to you.
నీకు బాధను కలుగజేస్తాడు.
In your life you will receive those pains.
ఆ ఒక బాధని నీ యొక్క జీవితంలో నువ్వు అనుభవించుతావు.
That's why the God saying to you,
అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు,
you are not your own.
నీ యొక్క నువ్వు నీ సొంతము కాదు, నువ్వు నా సొంతమై ఉన్నావు, నువ్వు నా సొత్తు, నా ఆలయమై ఉన్నావు.
You are my own. You are my temple of God. It should be holy.
అది పరిశుద్ధంగా ఉండాలి.
The Holy Spirit lives in you.
పరిశుద్ధాత్మ శక్తి దాంట్లో నివాసంగా ఉంటది.
Amen.
Amen.
How great we are.
ఎంత మనము అదృష్టవంతులమండి మనము.
How standard life is ours.
ఎంత మంచి జీవితాన్ని దేవుడు మనకి ఇచ్చాడు.
We are not listening.
అయితే మనం వినలేకపోతున్నాము.
Here God has spoken through Haggai.
ఇక్కడ హగ్గయితో దేవుడు మాట్లాడుతున్నాడండి, వెళ్ళి నా జనులతో మాట్లాడుము, నా కొరకు పోయి పర్వతము మీద నుంచి రాణులను తీసుకొని రండి, నా కొరకు ఒక గృహాన్ని కట్టండి, అక్కడ నేను నివాసంగా ఉంటాను, అక్కడ నేను మహిమ పొందుతాను.
Go speak to my children. Bring some woods to me, for me. And build one house for me. There I'm going to live. There I'm going to glorify. Hallelujah.
Hallelujah.
Thank you, God.
స్తోత్రం యేసయ్య,
You've given us such a wonderful place for us.
మా కొరకు ఇంత మంచి ఒక స్థలాన్ని ఇచ్చినందుకు.
So, dear brothers and sisters,
ప్రియ సోదర సోదరులారా,
we come to the 1 Corinthians 3:9.
మొదటి కొరింథీ 3:9లోకి వస్తామండి. 3వ అధ్యాయము 9వ వచనము.
మేము దేవుని జత పని వారమై ఉన్నాము.
We are the fellow workers of you, O my God.
మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
You are the field and the God's building. Hallelujah.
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 Thank you, Jesus.
తండ్రి వందనాలు యేసు.
Say, can somebody say thank you?
వందనాలు చెప్పండి, స్తోత్రం చెప్పండి దేవునికి.
What God wants to see in our life.
మన జీవితంలో దేవుడు ఏమి చూడగోరుతున్నాడు,
What He like to see.
ఏమి ఆశించుతున్నాడు మన జీవితంలో, ఏం చూడడానికి,
How He expecting from us.
మన నుండి ఏమి ఆయన ఆశించుతున్నాడు.
So that is what we have to focus in our life.
అందుకే మన ఆ విషయం పైన మనము గమనించాలండి.
God says in Haggai,
హగ్గయికి చెప్తున్నాడు దేవుడు,
I'm going to glorify in that house.
ఆ ఒక గృహంలో నేను మహిమ పొందబోతున్నాను.
That house is the worship house.
ఆ ఒక గృహము స్తుతులతో నింపబడిన ఆరాధన స్థలమై ఉంది.
That house is the temple of God.
అది దేవుని యొక్క ఆలయమై ఉన్నది.
Why we have to come to the temple of God?
ఎందుకు దేవుని ఆలయంకి మనము రావాలండి?
To glorify Him, to worship our God,
దేవుణ్ణి మహిమపరచడానికి, మన తండ్రిని ఆరాధించడానికి,
to please Him. And here in the First Corinthians, the Apostle Paul is sharing something important message with his church members.
ఆ ఒక సంఘము ఒక జనములతో, ఆ సంఘస్థులతో ఒక మంచి ఒక ముఖ్యమైన మాటని పంచుకుంటున్నాడు.
Here is the word of God. It says to you,
వినండి, దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు.
you are the God's field.
మీరు దేవుని పొలమై ఉన్నారు.
Amen.
Amen.
And another word is there. You are the God's building.
అక్కడ ఇంకొక వాక్యం కూడా ఉన్నదండి, మీరు దేవుని గృహమై ఉన్నారు.
Ah.